ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న నవాబుపేట న్యూస్ చేవెళ్ల వాయిస్ కి స్వాగతం.
ఎల్లకొండ గ్రామానికి ఈరోజు చేవెళ్ళ ఇన్ఛార్జ్ అన్న భీమరత్ అన్న గారు ఎల్లకొండ గ్రామ ప్రజలను పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొని నన్ను ఆశీర్వదించడానికే అందరూ పాల్గొని ఎల్లకొండ గ్రామానికి ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు, నా గ్రామ పెద్దలకు, నా గ్రామ అన్నదమ్ములకు, అక్కకు, చెల్లెలకి ఒకటే ఒకటి చెప్తున్నా, ఇవాళ రేపు ప్రలోభావాలకు లొంగకుండా అందరూ మీ తమ్మునికి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని, మరియు ఎవరేం చెప్పినా ఎవరేం ఏం చేసినా ఈ రెండు రోజులు అందరూ అన్నీ విని మీ అందరికీ తెలుసు కొండల యాదవ్ ఎంత కష్టపడ్డాడో, ఎన్ని కేసులు పెట్టుకున్నాడో మీ అందరికీ తెలిసిన విషయాలే. కాంగ్రెస్ పార్టీలో 15 సంవత్సరాల నుంచి నేను కష్టపడి వస్తున్నా. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి అనగదొక్కాలని చూస్తున్నారు. కొంతమంది పెద్ద మనుషులు వచ్చి అనేక రకాలుగా ఊను డెవలప్మెంట్ చేస్తాం, 2 కోట్ల వరకు ఇస్తాం, 3 కోట్ల వరకు ఇస్తామని చెప్తున్నారు. మరి 15 మీరే అధికారం ఉండు కదా, మరి ఎక్కువ 2 కోట్లు ఎక్కువ పోయినాయి, 3 కోట్లు ఎక్కువ పోయినాయి. ఎల్లకొండను దిక్కు దివానా లేకుండా ఆగం చేసి, లేని పంచాయతీలు పెట్టి, లేని భూములు ఆక్రమించి అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసి ఎల్లకొండలో గందరగోళ వాతావరణం సృష్టించింది మీరు. ఇంకా మేము సర్పంచ్ అయినాక వాతావరణం చల్లగా ఉంటుంది, ఎలాంటి కొట్లాట ఉండదు, ఎలాంటి అవాంఛనీయాలకు తావు లేకుండా పోలీసు నిఘాతోని అన్ని గల్లీలకు సీసీ కెమెరాలు మరియు ముదిరాజులకు భవనము, అన్ని కుల సంఘాల భవనాలు, అమ్మవారి గుడి ఉన్న పక్కకున్న నదికి వాగుకు ఇరుపక్కల సిమెంట్ కాంక్రీట్ వాలు, ప్రతి ఒక్క స్తంభానికి లైట్లు, అనేక రకాలుగా నేను ఒక 5-6 సంవత్సరాల నుంచి ఎవరన్నా ప్రమాదవశాత్తు ఎవరన్నా చనిపోతే 5,000 రూపాయలు ఇస్తా. ఎవరన్నా నా చెల్లెళ్ళు కానీ నా అక్కల పెళ్ళి అయితే పుస్తే మెట్టలు పెడతా. ఇక ముందు అలాంటి నేను బతుకున్న దినాలు అవి నడుస్తూనే ఉంటాయి. మీరందరి దయచేసి చెప్తున్నా, నాకు అందరు మీరు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ పాదాభివందనం చేసుకుంటూ ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ మనవి చేస్తూ మరొక్కసారి చెప్తున్నా, ఎల్లకొండ కావాల్సింది సర్పంచ్ తప్ప వేరే లీడర్ల ఇలా ప్రోత్సాహం లేదు. మీరందరూ దయచేసి ఆలోచన చేసి ఓటేయమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.